క్షమాపణ పత్రాన్ని జైలర్కి ఇచ్చి అతన్ని ఉరిశిక్ష నిలిపేయండి అని చెప్దాం అనుకున్నాడు. ఎవరొచ్చారు? దేశాన్నేలే రాజు. దేశాన్నేలే రాజు ఏం తీసుకొచ్చాడు? వాణ్ణి మరణ శిక్షను రద్దు చెయ్యండి అనే శాసనం తీసుకొని వస్తే వాడి దగ్గరకు వస్తే వాడు అన్నాడు, ఎవరండి వచ్చింది, ఏం పని లేదా, నేను మాట్లాడను పో అనేశాడు. బాబు, నిన్ను చూడాలని పని కట్టుకొని చాలా దూరం నుంచి వచ్చాను, ఒక్క మాట మాట్లాడు నాతో, నేను ఎందుకు వచ్చానో చెప్తా విను అంటే, ఏంద్రా నువ్వు చెప్పేది నేను వినేది, పనికిరానోడా, నీలాంటి పని లేని వాళ్ళు బోళ్ళ మందిని చూశా నేను, గెట్అవుట్, నీతో మాట్లాడే అవసరం నాకు లేదు. అరే నీకోసం వచ్చానయ్యా, ఒక మాట మాట్లాడు, నీ కొరకు మేలు, ఏదో ఒక ఉపకారం చేయాలి. ఏంద్రా నువ్వు చేసే ఉపకారం, ఏంది ఉపకారం చేస్తావు, నాకు అవసరం లేదు అని మొండిగా చాలా తిరుగుబాటు ధోరణితో గర్వంగా మాట్లాడి అరగంట సేపు రాజుగారు బతిమాలాడంట. వాడు వినలేదు. రాజుగారు నిరాశపడి ఆ క్షమాపణ పత్రం అట్లాగే సంకలో పెట్టుకుని వెళ్ళిపోయాడు. వాడు ఒక్కసారి, ఎవరండి మీరు, నా కొరకు వచ్చారా, చెప్పండి విషయం ఏంటో అంటే బ్రతికిపోయేవాడు, బ్రతికిపోయేవాడు. కానీ ఎవర్రా నువ్వు, నీతో ఎందుకు నేను మాట్లాడాలి అని గర్వపు మాటలు మాట్లాడాడు. క్షమాపణ పత్రం తెచ్చిన రాజుగారు ఏం చేశాడు? వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ తెల్లారిన తర్వాత అతన్ని ఉరికంబం ఎక్కించేస్తున్నారు. కన్నతల్లి వచ్చి రాజుగారి కాళ్ళ మీద పడ్డది. మహారాజా, మీ కాళ్ళ మీద పడ్డాను కదా, మీ కనికరం పుట్టలేదా అంటే, అమ్మా నీ కొడుకును బ్రతికించాలని నేను చాలా ప్రయత్నం చేశాను, అతని కొరకు నేనే స్వయాన జైలుకు వెళ్ళాను, నేనే స్వయాన జైలుకు వెళ్ళి క్షమాపణ పత్రం ఇద్దామనుకుంటే అతడు నన్ను తృణీకరించాడు, నన్ను అవమానించాడు, నన్ను గెటౌట్ అన్నాడు. నా హృదయం గాయపడింది. అతని కోసం నేను సింహాసనము దిగి అతడుండే చెరసాలలోనికి వెళ్ళి చలి రాత్రి ఆ చలికి వణుకుతూ నేను వెళ్ళాను అతని కొరకు.
ఏందిరా నాకు ఉపకారం చేసేది, వెళ్ళిపో పనికి మాలినోడా అని దూషించాడు. నేను నిరాశపడి నేను తీసుకెళ్ళిన క్షమాపణ పత్రాన్ని మళ్ళా నా సంకలోను పెట్టుకుని వచ్చేసా వెనక్కి. ముందిచ్చిన ఉత్తర్వుల ప్రకారం అతన్ని ఇప్పుడు ఉరిదీస్తారు. క్షమించడానికి నేను సిద్ధం, రక్షించడానికి నేను సిద్ధం, కానీ క్షమాపణ పొందటానికి నీ కొడుకు సిద్ధంగా లేడమ్మా. కరుణించడానికి, దయ చూపడానికి నేను సిద్ధమే, నా దయను స్వీకరించటానికి వాడు యోగ్యుడు కాదు. క్షమించటానికి, రక్షించడానికి వచ్చిన రాజుగారిని ఏమంటున్నాడు? వెళ్ళిపో, నాతో నీకేం పని అని. యేసు ప్రభు వారు పుట్టారని అందరూ హ్యాపీ క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్ అని చెబుతున్నారు. కానీ ఒక్క మాట అడగండి, పుట్టావు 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 అని పుట్ పుట్టాడు రైట్, ఎందుకు పుట్టాడు? ఏం పని లేక వచ్చాడా? పైన ఏం పని లేదు ఆయనకు? పని లేక సింహాసనం మీద కూర్చొని ఈగలు తోలుకుంటున్నాడా? ఎందుకు వచ్చాడు? నీ కోసం వచ్చాడు, నీ కోసం వచ్చాడు, ప్రతి మానవుని కొరకు వచ్చాడు, ప్రతి పురుషుడు ప్రతి స్త్రీ కొరకు వచ్చాడు. ఎందుకంటే దేవుని సన్నిధిలో వీళ్ళందరి పాపాలకు ప్రాయశ్చిత్తము చేయడానికి. ఎవడూ ప్రాయశ్చిత్తం చేయలేడు అన్నారు కోరహు కుమారులు. అవును నిజమే, ఎవరు చేయలేరు. ఎవరు చేయలేని పని నేను చేస్తాను. సర్వ మానవ కోటి పాపాలకు పరిహారము, క్షమాపణకు ఒక మార్గము, వారి దోషముల కొరకు నేను జరిమానా కట్టడం నేను చేస్తాను. ఎందుకంటే దేవుడను గనక నేను మనిషి అయి పుడితే నా రక్తములో పాపముండదు, నా రక్తము అక్షయమైన జీవము కలిగి ఉంటుంది, నా రక్తం సరిపోతుంది. ఎన్ని కోట్ల కోట్ల మానవులకైనా నా రక్తం సరిపోతుంది అని ఆ రక్తము చిందించడానికి యేసు ప్రభు వచ్చాడు. మనం ఏం చేస్తామంటే క్రిస్మస్ నాడు హ్యాపీ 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 క్రిస్మస్ అంటాం, గుడ్ ఫ్రైడే నాడు ఏడుస్తాం. గుడ్ ఫ్రైడే అంటే ఏం రోజు అది? యేసును సిలువ వేసిన దినం. యేసును సిలువ వేసిన దినం గుడ్ ఫ్రైడే, అప్పుడు ఏడుస్తాం అందరం. క్రిస్మస్ నాడేమో సంబరపడతాం హ్యాపీ క్రిస్మస్ అని. మా తాతయ్య జేకబ్ గారు ఒక పద్యం రాశారు.
పరమదేవుడు కొట్టాన పండెనంచు బాష్ప బిందువు రాల్పని పండుగేలా అన్నాడు. అసలు నువ్వు ఏడవాల్సింది గుడ్ ఫ్రైడే కాదు, క్రిస్మస్ నాడే ఏడవాలి. ఎందుకంటే క్రిస్మస్ నాడు ఆ రాజాధిరాజు, విశ్వరాజు, బ్రహ్మాండానికి రాజు, ఇట్లాంటి కోటాను కోట్ల ప్రపంచాలకు రాజు క్షమాపణ పత్రం తీసుకొని భూమి మీదకి వచ్చాడు. ఆ క్షమాపణ పత్రమేమో తీసుకోరు కానీ హ్యాపీ క్రిస్మస్ అంటారు. క్షమాపణ పత్రం తీసుకోరు కానీ కేకులు కట్ చేస్తారు. క్షమాప క్షమాపణ అందుకోరు కానీ పాటలు అన్ని కార్యక్రమాలు చేస్తారు. ఏమైనా లాభమా చెప్పండి? ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఎందుకు వచ్చాడంటే నీ కొరకు నా కొరకు మన నేరములన్నిటికీ పాపములన్నిటికీ జరిమానా చెల్లించి ఆ రుణము నుండి మనల్ని విముక్తులను చేయడానికి, ఆ అప్పు నుంచి విడిపించడానికి, మన ప్రాణములను విమోచించడానికి అవసరమైన ఫీజు, మన ప్రాణములను నరకములో పడకుండా విమోచించడానికి, విడిపించడానికి అయినటువంటి జుర్మానా కట్టడానికి అందుకొచ్చాడు యేసయ్య. అయ్యో యేసయ్యను అనవసరంగా సిలువ కేసు కొట్టారని అంటారు కొంతమంది. అనవసరంగా కొట్టలేదు, సిలువ మీద మరణించే ఉద్దేశముతోనే వచ్చాడు. సిలువ సిలువ మీద మరణించడం కొరకే వచ్చాడు ఆయన. క్రిస్మస్ ఎందుకంటే గుడ్ ఫ్రైడే కొరకే, యేసు పుట్టడం ఎందుకంటే సిలువ కొరకే. క్రిస్మస్ నాడు ఎవరు పుట్టారు అంటే మన కొరకు బలి కావడానికి దేవుని గొర్రెపిల్ల పుట్టాడు. మన కొరకు యజ్ఞం కావడానికి యజ్ఞ పురుషుడు పుట్టాడు. అదే క్రిస్మస్. కాబట్టి క్రిస్మస్ నాడు ఏం చేయాలంటే, యేసయ్యా నా కొరకు ఇంత పెద్ద త్యాగం చేశావు, నీకు వందనాలు తండ్రి. ఏ ఉద్దేశముతో నువ్వు భూమి మీదకి వచ్చావో ఆ ఉద్దేశం నాలో నెరవేర్చు, నా పాపాలు క్షమించు, నన్ను కొత్త మనిషిగా చెయ్యి, నన్ను దేవుని బిడ్డగా చెయ్యి, నన్ను నరకంలో పడకుండా రక్షించు, నన్ను పరలోక రాజ్య వారసునిగా చెయ్యి, ఇంకా అనేక మందిని పరలోకానికి తెచ్చేవాడుగా నన్ను వాడుకో, అనేక మందిని రక్షణలోకి తేవడానికి నన్ను వాడుకో.
అని ప్రతిష్ఠించుకుంటే అది అసలైన క్రిస్మస్. దేవుని స్తోత్రం కలిగిన గాక. కనుక ప్రియులారా, అసలు అసలైన క్రిస్మస్ ఏంటంటే ఆయన ఎందుకు వచ్చాడో గ్రహించి మనం కూడా అదే పనిలో ఉండాలి. ఆ పని నెరవేరాలి. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చెనను మాట నమ్మదగినది. మొదటి తిమోతి మొదటి అధ్యాయం పదిహేనవ వచనం. మొదటి తిమోతి ఒకటి పదిహేను, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అనే వాక్యము నమ్మదగినది. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనంలో నశించిన దాని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు భూమి మీదికి వచ్చాడు. ఇంకెవరు రాలే ఇలాగా. ఎందరో వచ్చారని చెబుతున్నారు అవతార పురుషులు. ఎందుకు వచ్చారయ్యా అంటే చెడ్డోళ్ళని చంపుతాం, మంచోళ్ళని కాపాడుతాం. అది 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 పోలీసు వాళ్ళ పని. దేవుడు అంటే పోలీసోడు కాదు ఏమండి, అది మామూలుగా ఎనీ గవర్నమెంట్ ఆఫీసర్ చేసే పని అది. దుష్టులను శిక్షించడం, మంచోళ్ళని కాపాడడం గవర్నమెంట్ వాళ్ళ పని. మహాదేవుడు, ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు మనిషావతారమే తిక్కడికొచ్చి మామూలు గవర్నమెంట్ వాడు పనిచేస్తాడా? గవర్నమెంట్ ఆఫీసర్ పనిచేస్తాడా? ఏ గవర్నమెంట్ ఆఫీసరు చెయ్యలేని గొప్ప కార్యం ఆయన చెయ్యాలి. అదేమిటంటే చెడ్డోళ్ళనందరినీ శిక్షించడం కాదు, ఆయన అక్కడుండే చేయొచ్చు, మనిషి పుట్టకుండానే శిక్షించవచ్చు. ఆయన ఎందుకు మనిషి పుట్టాడంటే ప్రాయశ్చిత్తము చేయడానికి, మన కొరకు పరిశుద్ధ రక్తము చిందించి మన పాపములను పరిహారము చేయడానికి. ఎవ్వడూ చెయ్యని పని తాను చేయడానికి దేవుడే నరావతారమెత్తి మనిషి పుట్టినటువంటి అద్భుత సంఘటన క్రిస్మస్. దేవుడే పరిశుద్ధ రక్తము కార్చటానికి పరిశుద్ధ మానవుడుగా ఒక పరిశుద్ధమైన కన్యక గర్భాన పాపరహితుడుగా పుట్టినటువంటి శుభ సంఘటన క్రిస్మస్. అందుకే క్రిస్మస్ ఎవరికి సంతోషం చెప్పండి? ప్రజలందరికీ. ఎవరికి సంతోషం? మొత్తం ప్రజలందరికీ. భారతదేశము, Pakistan, Bangladesh, Arab countries, African countries, European countries, America, Australia, Canada, Japan, France, Germany, మీరు ఎన్ని దేశాలైనా చెప్పుకోండి, అందరికీ మహా సంతోషం. ఆయన పుట్టాడు గనక సిలువలో యజ్ఞము జరిగింది. ఆయన పుట్టాడు గనక మన జన్మ పాపాలు, కర్మ పాపాలు కడిగి వేయటానికి దేవునికి అవకాశం కలిగింది. దేవునిలోని ఒక తునక, దేవునిలోని ఒక ముక్క, ఆయనే దేవుని కుమారుడు. తండ్రి తన కుమారుణ్ణి సర్వలోకానికి రక్షకుడుగా ఉండడానికి పంపాడు. అది మేము చూసాం, చూసి సాక్ష్యం ఇస్తున్నాం. నమ్మితే నమ్మండి, నమ్మకపోతే వదిలేసేయండి. బలవంతమేమి లేదుగా, బలవంతమేమి లేదు. కానీ సాక్ష్యం ఇవ్వడం మా పని. రక్షకుడు మన కొరకు పుట్టాడు. దేవునికి స్తోత్రం.